ఒకసారి కడపకు వెళదాం. అక్కడ సుధీర్ మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు, సీనియర్ కరెస్పాండెంట్. సుధీర్, ఏంటి సిచ్యువేషన్? బంగారం షాపుల్లో రద్దీ కనిపిస్తూ ఉందా లేదా? ఒక్కసారిగా పెరగడంతో ఇటు కొనేవాళ్ళు ఏమంటున్నారు, అక్కడ వ్యాపారులు ఏమంటున్నారు?
ఎస్, ముఖ్యంగా ప్రొద్దుటూరు మార్కెట్కి సంబంధించి అందరికీ తెలిసిందే. ప్రొద్దుటూరు బులియన్ మార్కెట్ అంటే దాదాపు బొంబాయి తర్వాత అంతటి మార్కెట్ ఇక్కడ ప్రొద్దుటూరులో జరుగుతుంది. అలాగే కడపలో కూడా అలాగే బంగారం యొక్క విక్రయాలు ఉంటాయి. అయితే దీనికి సంబంధించి రానున్న కాలంలో ఇంకా బంగారం వెండి ధరలు పెరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, అసలు ఇక్కడ బంగారము వెండి రేట్లు ఎలా ఉన్నాయి అనే దాని మీద మనతో మాట ఇక్కడ షాప్ యజమానులు మనతో ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా పెరుగుతూ ఉన్నాయి?
బంగారం రేట్లు అయితే భారీగా పెరుగుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం వల్ల ఈ బంగారం రేట్లు పెరగడం జరుగుతూ ఉంది. బంగారం రేట్ పెరగడం వల్ల ఎక్కువ బిజినెస్లు కూడా ఏం లేకుండా పోతూ ఉన్నాయి.
అంటే ఇప్పుడు ముఖ్యంగా బంగారం రేట్లు పెరుగుతున్న నేపథ్యంలో అసలు అంటే ఎంత మేర పెరగవచ్చు, ఇంకా రానున్న కాలంలో ఏ విధంగా పెరగవచ్చు, ఎంత మేర పెరగవచ్చు బంగారం కానీ వెండి కానీ? ముఖ్యంగా మనం చూసుకుంటే వెండి కూడా భారీ స్థాయిలో పెరుగుతున్న పరిస్థితి కనపడుతుంది.
ఇన్వెస్టర్లు అయితే ఇంకా పెరుగుతుందనే చెప్తున్నారు. కానీ బిజినెస్ అయితే కనుక రోజు రోజుకు సామాన్య ప్రజలు కొనలేకపోతున్నారు. ఇన్వెస్టర్లు అయితే ఇంకా చాలా పెరుగుతుందనే 3 ల్యాక్స్కి ఇప్పుడే వచ్చింది వెండి అయితే కిలో 4 lakhs 450 వరకు రావచ్చని ఇన్వెస్టర్లు చెప్తున్నారు. కానీ సామాన్య ప్రజలకైతే కనుక చాలా భారం అనే చెప్పాలి.
అంటే బంగారము దాదాపు గత సంవత్సరంలో స్టార్టింగ్ ఎంత ఉంది, ఎండింగ్ ఎంత ఉంది, ఈ ఇయర్ స్టార్టింగ్ ఎంత ఉంది, ఎండింగ్ ఎంతవరకు వెళ్ళేది అవకాశం ఉంది?
ఇప్పటికే సుమారుగా పోయిన సంవత్సరం 2025 స్టార్టింగ్లో 1,20,000, 1,05,000, 1,10,000 ఉండేది. 90,000 నుంచి కూడా 85 నుంచి 90,000 జరిగేది స్టార్టింగ్లో. ఇప్పుడు వచ్చేసి ఇయర్ ఎండింగ్కు 2026 జనవరికి 1,46,000కు వచ్చేసింది.
ఎండింగ్ ఎంత ఉంటుంది ఇంకా?
నాకు తెలిసి 1,50,000 అవుతుందేమో అనుకుంటున్నాం. ఈ 4-5 నెలల్లో మార్చి ఏప్రిల్ లోపలనే 1,50,000 దాటొచ్చు అనుకుంటున్నాం.
అయితే ఈ పెరుగుతున్న నేపథ్యంలో సామాన్య ప్రజలు బంగారం కొనాలన్నా వెండి కొనాలన్నా ఇప్పుడు ఏదైనా ఇన్వెస్ట్ చేయాలంటే భూమి మీద కానీ బంగారం మీద కానీ పెట్టమంటారు. ఇప్పుడు బంగారం మీద వీళ్ళు పెట్టవచ్చు, ఇన్వెస్ట్ చేయొచ్చు ఎవరైనా? రాబోయే కాలంలో ఏమైనా తగ్గిద్దా?
గోల్డ్ మీద అయితే ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇంకా పెరిగేదానికి ఆస్కారం ఉంది. కాకపోతే సామాన్య ప్రజలకైతే కొంచెం భారం అని అనిపిస్తుంది.
ఒకవేళ సామాన్య ప్రజలు మీ దగ్గర బంగారం కొనాలంటే వీళ్ళకి ఏదో స్కీములు పెడతా ఉంటారు, మీరు స్కీములు ఉంటాయి, అలా స్కీములు కట్టుకుంటే ఏ విధంగా వాళ్ళకి ఇది ఒక రకమైన లబ్ధి చేకూరుద్దా?
స్కీముల వల్ల అయితే వాళ్ళకు లబ్ధి చేకూరుతుంది. ఎందుకంటే తరుగులు కూళ్ళు లేకుండా ఇస్తాం కాబట్టి స్కీములలో అయితే కనుక ఖచ్చితంగా లబ్ధి చేకూరుతుంది కస్టమర్కి.
ఇది దాదాపు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము గత ఏడాది స్టార్టింగ్లో 80-95 వేల దగ్గర ఉన్న బంగారం రేటు 2025 ఎండింగ్ కల్లా దాదాపు 1,30,000 దాకా వచ్చింది. ఇప్పుడు 1,30,000-31తో స్టార్ట్ అయిన బంగారం ఇంకా 4-5 నెలల్లో దాదాపు 1,50,000 రూపాయల వరకు చేరే అవకాశం ఉంటుందని చెప్తా ఉన్నారు. వెండి మరింత ఘోరంగా దాదాపు 3 లక్షల పైసలకు మేర వెండి కూడా దాటిపోయిన నేపథ్యంలో సామాన్య ప్రజలకైతే ఇది భారమైన, ఇటు బంగారం షాపుల్లో కూడా వ్యాపారాలు అయితే కొంతమేర తగ్గాయి. ఏదైతే ఈ రేట్లకు సంబంధించి బంగారం వ్యాపారం తగ్గిందని చెప్పేసి గోల్డ్ షాప్ యజమానులు చెప్తా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.